Praise the Lord. యేసుక్రీస్తు దివ్య నామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రారంభంలో బాగా ప్రార్థన చేస్తున్నాం. ఏంటో నీ జీవితంలో రాను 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 ప్రార్థనలో బాగా తగ్గిపోయి నీరసించిపోయి నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో ప్రార్థన లేకుండా జీవిస్తున్నావేమో. చాలామంది మా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు, పాస్టర్ గారు ప్రారంభంలో ప్రభు నమ్ముకున్న క్రొత్తల్లో బాగా ప్రార్థన చేసేవాడిని, ఇప్పుడు ప్రార్థన చేయాలని ఉన్నా కూడా చేయలేకపోతున్నాను. కొంతమంది అంటారు అసలు ప్రార్థన చేయకపోతే కావటం లేదు, ఏంటి కారణం? రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఏదేమైనా కూడా ప్రార్థన జీవితంలో మాత్రం మనము ఎప్పుడు కూడా సోలిపోకుండా, ఒకప్పుడు ప్రార్థించి మరొక సందర్భంలో ప్రార్థన విడిచిపెట్టేవారుగా, తగ్గిపోయేవారుగా, ప్రార్థనను వద్దనుకునేవారుగా ఉండకూడదు. ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడు? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. పట్టుదల ఉందా? ఏ పరిస్థితి అయినా ప్రార్థన వదలకూడదు. దానియేలు ఎదుట సింహపు గుహ ఉన్నప్పటికీ కూడా ప్రార్థనలో ఆయన పట్టుదల కలిగి ఉన్నాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఎదుట అగ్నిగుండమున్న కూడా వారు సేవించు దేవుని కొరకు సాక్షులుగా నిలబడి ప్రార్థన పరులుగా నిలబడ్డారు. యేసు ప్రభు ఎదుట భయంకరమైనటువంటి గిన్నె, మరణకరమైన పాత్ర, ఇక భయంకరమైన శ్రమ ఆయనకు తండ్రైన దేవుడు అప్పగించి ఉన్నప్పటికీ గెత్సెమనే తోటలో ఇంకా ప్రార్థన పరుడుగా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉన్నాడు. అందరూ వదిలిపెట్టిన తర్వాత కూడా యబ్బోకు రేవు దాటిన తర్వాత యాకోబు పట్టుదల కలిగిన ప్రార్థన పరుడుగా ఉన్నాడు. నీ జీవితంలో ప్రార్థనలో ఒకప్పుడు బాగుండి ఒకప్పుడు పడిపోయేవాడుగా ఉంటే ఏమీ సాధించలేవు. ఆ ప్రార్థన ద్వారా జవాబు ఉండదు, రాదు, దేవుడు కార్యములు చేయడు. అయితే ప్రార్థనలో దేవుడు జవాబిచ్చేంత వరకు పట్టుదలతో నువ్వు ఉండగలిగితే దేవుని సన్నిధిలో దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో ఆ విషయంలో నిశ్చయముగా జవాబును పొంది అద్భుతం అనుభవిస్తాం. పరిశుద్ధ తండ్రి, ప్రార్థన యందు ఎవరైతే పట్టుదల కోల్పోయారో వారిని దర్శించండి, తిరిగి ప్రార్థనా పరులుగా నిలబెట్టండి. ఎవరైతే అడుగుతున్నారో వారిని కనికరించి ప్రార్థనల యందు పట్టుదల కలిగిన వారుగా, ఏమి ఉన్నా లేకపోయిన లోకంలో ప్రార్థనలో పట్టుదల కలిగి జీవించే వారుగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.